ఓం నమో వెంకటేశాయ శ్రీనివాస గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ కలో వెంకటనాయకాయ. బోడకొండ కొండల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం లైవ్. ఈరోజు బుధవారము ఉదయము స్వామివారి దర్శనానికి పైకి కొండ మీదకి వచ్చినాము. ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ స్వామివారి దర్శనం ఉండాలని, ఎప్పుడు చేసుకోవాలని స్వామివారి దర్శనం చేపిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బోడకొండలో వెలిసిన వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాజీ గురు ఆధ్వర్యంలో నిర్మించిన టెంపుల్ వెంకటేశ్వర స్వామి స్థాపన. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ గోవింద. కలియుగ బ్రహ్మ దేవుడు దైవం నువ్వే, తల్లి నువ్వే, అన్నీ నువ్వే తండ్రి వెంకటేశ్వర స్వామి. కరుణాకటాక్ష సిద్ధిరస్తు, ఆయుర ఆరోగ్య ప్రాప్తి సిద్ధిరస్తు. నిన్ను ఈ వీడియో ద్వారా దర్శించుకున్న అందరికీ ఎల్లవేళ కాపాడాలి స్వామి, వాళ్ళ అండగా ఉండాలి. అందరు బాగుంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అందరిలో నువ్వు ఉండాలి స్వామి. నీ అనుగ్రహం ఎప్పుడు అందరికీ పంచుతూ ఉండాలి. అందరినీ బాధల నుంచి బయటికి తీసుకొచ్చి మంచి ఆనందంగా జీవించేటట్టు చూడు తండ్రి వెంకటేశ్వర స్వామి. కరుణాకటాక్ష సిద్ధిరస్తు. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ గోవిందాయ నమః. శ్రీ సూర్య భగవాన్ దేవతాభ్యో నమః. శ్రీ సూర్యనారాయణ సూర్య భగవాన్ సూర్యదేవాయ. ఓం సూర్య భగవాన్ దేవతాభ్యో నమః. సూర్యనారాయణ సూర్యన దర్శనం. ఓం ధ్వజస్తంభం సుదర్శన చక్రం, స్వామివారి ధ్వజస్తంభం పైన సుదర్శన చక్రం. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ గోవింద గోవింద. సుదర్శన చక్రం, గరుడ గరుడ. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ పద్మావతి దేవి అమ్మవారు దర్శనం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ పద్మావతి దేవి నమః. నమస్కారం నమస్కారం నమస్కారం. నమోస్తుతే, నమో నమః. శ్రీ జగన్మాత నమో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామచంద్రమూర్తి భగవాన్. అయోధ్య రామ, కోదండ రామ, దశరథ రామ, జానకి రామ, పట్టాభిరామ. జై శ్రీరామ్ రామ్.
కోదండరామ శ్రీరామ రామ్ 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 రామ్. పద్మ శ్రీరామ్ శ్రీరామ్ సీతాదేవి, శ్రీ సీతాదేవి మాత్రే నమః, సీతాదేవి నమః. లక్ష్మణ్ భగవాన్, శ్రీ లక్ష్మణస్వామి, మన ఆంజనేయ స్వామి, వానర వీరుడు. జై శ్రీరామదూత వీర హనుమానికి జై. శ్రీరామ్ రామ్ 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 రామ్. శ్రీరామదూత వీర హనుమానికి పంచముఖి హనుమాన్ దర్శనం. శ్రీ బోడకొండ ఆంజనేయ స్వామి పంచముఖి హనుమాన్, పంచముఖి ఆంజనేయ స్వామి దివ్య దర్శనం. సర్వభూతపేత పిశాచాలను తన్ని తరిమి కొట్టే ఆంజనేయ స్వామి, నిన్ను దర్శించుకున్న అందరికీ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని మనవి స్వామి. నీ వీడియో చూసి నీ దర్శనం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి బాధ పీడలు కానీ, శని పీడలు కానీ, దోషపీడలు కానీ, రోగపీడలు కానీ, ఎలాంటివి ఉన్న దోషాలు తొలగిపోవాలి తండ్రి ఆంజనేయ స్వామి. సర్వే జన సుఖినో భవంతు, సర్వ జగత్ రక్షక, సర్వం రక్షం ఉండాలి, సర్వాన్ని కాపాడే శక్తి బలవీరుడవు నువ్వే తండ్రి ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్. పంచముఖి హనుమాన్, బోడకొండ కొండల్లో శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దివ్య దర్శనం కంప్లీట్. జై శ్రీరామ్. శ్రీరామ్ రామ్ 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 రామ్. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. విఘ్నేశ్వరాయ వేగదంతాయ తన్నో దంతిన్ ప్రచోదయాత్. ఓం గం గణపతే నమః. వక్రతుండాయ విద్మహే వేగదంతాయ ధీమహి తన్నో దంతిన్ ప్రచోదయాత్. విఘ్నేశ్వర స్వామి ముందు పూజల విఘ్నేశ్వర స్వామి లాస్ట్ చూపిస్తాను అనుకోవద్దు. స్వామి నేను ఫస్టే చూపించాలనుకున్నాను, కానీ కాకపోతే ఆయన వేరే చోట్ల ఉంటాడు కాబట్టి చూపించలేకపోతున్నా. ఇప్పుడు చూపిస్తున్నాను దర్శనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. వరసిద్ధి బుద్ధి వినాయకాయ వేగదంతాయ తన్నో దంతిన్ ప్రచోదయాత్. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈశ్వర పరమేశ్వర జగదీశ్వర ఓం నమః శివాయ. శివయ రామ్ తండ్రి రక్ష రక్ష కరుణించు కరుణించు కాపాడు దేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇది గురుపీఠము స్వామివారిది, మా గురుగారిది, శ్రీ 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 మెఘావత్ బాలాజీ గురు స్వామివారి. ఇది గురుపీఠం అన్నమాట. స్వాములు శనివారం రోజున ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని కొలుపులు చెప్పించుకొని పోతారనమాట. ఇక్కడ కొలుపు చెప్తాడు స్వామి, మా గురుస్వామి బాలాజీ గురుస్వామి ఇక్కడ కొలుపు చెప్తాడు. ఇక స్వామివారి పటాలు చిత్రాలు ఇక్కడ ఉంటాయి పటాలు. ఇది పీఠం, గురుపీఠం అన్నమాట. ఇది ఒక రూము, జనరేటరు. ఇక్కడ ప్రస్తుతానికి వాటర్ రావడానికి జనరేటర్తోని పైన ఫెసిలిటీస్, బోరు లేదు, బావి నుంచి పైకి తీసుకురావడి అట్లని. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ గోవింద. కొండ ప్రాంతం. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశ్వరాయ.